M NEWS కి స్వాగతం. పాండవులు సంచరించిన పురాతన ప్రదేశంగా ఎంతో ప్రసిద్ధిగాంచిన ఏడిద సంగమేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరిగాయి. MANDAPETA పరిసర ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ E O Shobharani, special officer Kameswararao, police శాఖ, ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పర్యవేక్షించారు. MANDAPETA మండలం ఏడిద గ్రామంలో ఎంతో పురాతనమైన ప్రసిద్ధి చెందిన సంగమేశ్వర స్వామి ఆలయానికి మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని వేకువజాము నుంచి ఆలయానికి వేలాది మంది భక్తులు సప్త గోదావరిలో స్నానాలాచరించి పార్వతీ సమేత సంగమేశ్వర స్వామి వారిని దర్శించుకుని అభిషేకాలు నిర్వహించారు. ఆలయ అర్చకులు స్వామి వారికి విశేష పూజలు, పంచామృత అభిషేకాలు నిర్వహించారు. ఆలయానికి వచ్చిన భక్తులకు కొంతమంది దాతలు పాలు, అల్పాహారం అందజేశారు. అలాగే దేవస్థానం ఆధ్వర్యంలో భక్తులకు అన్న ప్రసాదం వితరణ చేశారు. ఆలయానికి వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ E O Shobharani, special officer Kameswararao, గుమాస్తా పల్నాటి వెంకట్రావు, MANDAPETA రూరల్ పోలీసులు, ఆలయ కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
రోజు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఏడిద సంగమేశ్వర క్షేత్రంలో జరుగుతున్న శివరాత్రి మహోత్సవాలు చాలా కనుల పండుగ, చాలా కనువిందుగా జరుగుతున్నాయి. ఈరోజు తెల్లవారుజామున రెండు గంటల నుంచే భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి దర్శనం చేసుకుని ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వా అందరూ కూడా భక్తులందరూ కూడా పులకితులైనారు. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు మరియు అన్నదాన వితరణలు మరియు గ్రామస్తుల సహకారంతో భోజనాలు, అన్ని ఉచిత భోజనాలు, భక్తులకు పాలు, పులిహార, అల్పాహారాలు ఏర్పాటు చేసి పోలీస్ శాఖ వారి సహకారంతో, దేవస్థానం వారి సహకారంతో ఈ శివరాత్రి మహోత్సవాలు చాలా కనువిందుగా జరుగుతున్నాయి. అలాగే తీర్థం కూడా బాగా చాలా బాగా జరుగుతుంది. అలాగే రథోత్సవం కూడా జరిగింది. మళ్ళీ రథం తిరుగు ప్రయాణం ఎల్లుండి శుక్రవారం నాడు ఏడిద గ్రామంలో కూడా తీర్థం జరుగుద్ది. ఈ ఉత్సవాలన్నింటికి కూడా గ్రామస్తులందరూ బాగా సహకరించి దేవస్థానం, పోలీసు వారి సహకారంతో పనులు విందుగా చాలా బాగా జరుగుతున్నాయి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.